హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఒంటరిగా విను తల్లి, నీతో మాట్లాడాలని వచ్చాను, అశ్రద్ధ చూపకుండా ఈ బాబా చెప్పే మాటలు శ్రద్ధగా ఆలకించు, ఒకసారి నాపై నమ్మకంతో పూర్తిగా ఈ సందేశాన్ని విను అని బాబాగారు అయితే మనకు ఒక చక్కటి సందేశంతో మనతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీ బెంగ తొలిగే సమయం ఆసన్నమైంది. నీకున్న భార్యాభర్తల మధ్య సందే సరైన సఖ్యత లేకుండా అనవసరమైన గొడవలు, ఆందోళన కలుగుతున్నాయి కదా. ఇంట్లో సుఖ సంతోషాలన్నీ కూడా మాయమవుతున్నాయి. మీరిద్దరు ఇలా ఉండడంతో మీ బిడ్డలు కూడా అయోమయ స్థితిలో ఉంటున్నారు. ఇలాగే కొనసాగితే గనక బిడ్డల భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది. అదే ఆలోచన నుంచి నువ్వు చాలా బెంగ పడుతున్నావు కదమ్మా. నీ చేతుల్లో ఏముందని అనుకుంటున్నావు? నిజమే, నీ చేతుల్లో ఏముంది చెప్పు? నువ్వు ఎక్కడికక్కడే రాజీ పడుతూనే ఉన్నావు. అయితే రే ఒకరు అలా ఉండగానే సరిపోదు కదా. అవతలి వారు కూడా అదే విధానంగా ఆలోచించినప్పుడే వారి జీవితం కూడా మారుతుంది. ఇప్పుడు మీరిద్దరికీ ఉన్న విభేదాలన్నీ కూడా సమసిపోయే సమయం ఆసన్నమైంది. జీవితంలో కొత్త సమయం ఏదో ఒక విధానంగా మనల్ని బాధ పెడుతూనే ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ఆ బాధ అనుభవించారు. ఇక నుంచి ఎటువంటి బాధలు జీవితంలో ఉండనే ఉండవు. మీరిద్దరు కూడా సమస్యలన్నీ కూడా చక్కబెట్టుకుంటారు. మీ మధ్య ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరిద్దరూ కలిసిమెలిసి అన్యోన్యంగా ఉంటారు. మీ బిడ్డల భవిష్యత్తు బంగారమయం చేస్తాను. ఎందుకంటే సమయం అనుకూలంగా లేక మీరిద్దరూ ఇలా ఉన్నారు. కానీ ఒకవేళ సహజంగా అయితే మీరిద్దరు కూడా మంచితనం కలిగిన వారే, సహనంతో ఉండేవారే. కానీ ఎంతలాంటి వారికైనా ఒక్కొక్కసారి బాగా పరీక్ష పెడుతుంది. అది ఓడిపోవాలనా గెలవాలనా అన్న ఒక పరీక్షను మన చేతిలో పెడుతుంది. మీరు ఇప్పటి వరకు అది గుర్తిస్తారు. అన్యోన్యంగా ఉండి మీ జీవితాన్ని సుఖమయం చేసుకుంటూ మీ పిల్ల పాపలతో ప్రశాంతంగా బతుకుతారు. ఉన్న సమస్యలన్నీ కూడా అకస్మాత్తుగా తొలగిపోయి మీ జీవితంలో ఒక కొత్త వెలుగును పొందుతారు. అన్ని రకాలుగా మీకు పరిస్థితులు అనుకూలంగా మారి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. మీరు హాయిగా ఉంటారు. మీకు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో కలిగి ఉండి మీ పిల్లలతోనూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోనూ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు చెప్పేది ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఎవరైతే చంద్రుడు పౌర్ణమి నాటికి పెరుగుతూ పెరుగుతూ వెళ్ళి సంపూర్ణంగా అవుతాడో, అలాగే మీరు నమ్మే గురువును కానీ దైవాన్ని కానీ ఆరాధించే తీరు ఈ యొక్క శుక్లపక్ష చంద్రుడిలాగా పెరుగుతూ ఉండాలి. అలాగే పెరిగి పరిపూర్ణత పొందినప్పుడు మీకు దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. గురువును నమ్మిన వాడికి ఎప్పుడు కూడా అన్యాయం అనేది జరగనే జరగదు. గురువు యొక్క ఆశీస్సులు ఉన్నాయి అంటే ఆ ఈశ్వరుడి ఆశీస్సులు కూడా ఉన్నట్లే. గురు పూజకు మించిన పూజ లేదు. గురువు ఆశీర్వాదం, గురువు చల్లని చూపు, గురువు యొక్క మాట, ఇవన్నీ కూడా మీకు ఎంతో మేలు చేస్తాయి. నేను ఇప్పుడు గురువు గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక తండ్రిగా ఒక గురువుగా నేను నీకు మంచి చేసేవాడిని కాబట్టి, నన్ను నువ్వు ఒక గురువు స్థానంలో ఉంచుకున్నావు కాబట్టి, ఒక తండ్రి స్థానంలో నేను పెట్టుకున్నావు కాబట్టి ఇవన్నీ నీకు నేను గుర్తు చేస్తూ ఉంటాను. నువ్వు నమ్ముకున్న గురువు ప్రత్యక్షంగానో పరోక్షంగానో నీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తూనే ఉంటాడు. నిన్ను కాపలా కాస్తూనే ఉంటాడు. ఎల్లవేళలా నీతో తిరుగుతూనే ఉంటాడు. ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటావేమో, ఎందుకు నాకు బాబా ఇంతలా ఇంకా మంచి చేయలేదు, సంపూర్ణంగానే ఆయన నమ్మాను కదా, నేను ఆయన వైపు అడుగులు వేస్తూనే ఉన్నాను, మరి ఎందుకు నాకెందుకు ఇలా జరుగుతుందని అడుగుతున్నావేమో. నీ సమయం రాగానే నీకు ఏది అందాలో అది అందే తీరుతుంది. నీకు ఏది జరగాలో అది నీ గురువు చేస్తూనే ఉంటాడు. నీకు ఉండాల్సింది నమ్మకమైన భక్తి. అపనమ్మకంతో నువ్వు చేసేది ఏది కూడా ఫలించదు. విసుగు అనేది రానివ్వకు, నీకు మేలే జరుగుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను. నువ్వు ఆరాధించే నీ గురువు నిన్నెప్పుడు కూడా వదిలిపెట్టడు. నువ్వు ఆయనను వదిలిపెట్టచ్చేమో కానీ ఆయన నిన్ను ఎప్పటికీ కూడా వదలడు. సంపూర్ణ విశ్వాసంతో నన్ను నమ్ముకో, సంపూర్ణమైన భక్తి ప్రదర్శించు. నీకు జరిగేదంతా కూడా మంచే. ఎల్లవేళలా నా ఆశీస్సులు నీకొక ఖచ్చితంగా ఉంటాయి. నువ్వు నన్ను ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదా, బాబా నాకు చాలా సమస్యలున్నాయి, ఎప్పుడు తీరుతాయి? ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక సమయంలో వ్యతిరేక ఫలితాలైతే అనుభవించాల్సి వస్తుంది. అవి ఎలాగుంటాయంటే, కొందరికి ఆర్థిక సమస్యల వలన కావచ్చు, కొందరికి ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇంకొందరికి బంధువులతో ఎడబాటు రావచ్చు, మరికొందరికి పిల్లల వల్ల మానసిక స్థిమితం లేకపోవచ్చు, ఇంకొందరికి భార్యాభర్తల మధ్య బంధం పలచబడి వారిద్దరి మధ్యన ఎడబాటు రావచ్చు.
ఇలా ఒక్కొక్కరికి జీవితంలో ఒక్కొక్క రకమైన వ్యతిరేక ఫలితాలు అనేటివి రావటం చాలా సహజం. ఏదో ఒక బాధ అంటూ మనిషి అనుభవించాల్సిన సమయం అంటూ ఒకటి ఉంటుంది కదా. అది ఏ సమయంలోనైనా సరే మీ జీవితంలోకి రావచ్చు. అలా వచ్చినప్పుడు మానసిక ప్రశాంతత కోల్పోవడం అనేది కూడా సహజమే. అటువంటి సమయాల్లోనే మనం దైవంతో నిలబడగ నిలబడగలగాలి. పరిస్థితులన్నీ చక్కబడతాయి. నువ్వు అనుకున్నవన్నీ నీకు నెరవేరుస్తాను, నువ్వు కోరుకున్న నీకు ఇస్తానమ్మా అని మా అని చెప్పకూడదు కదా. నేను చెప్పవలసింది ఇంకా ఎటువంటి పరిస్థితిలో ఎలా నడుచుకోవాలన్నది కూడా చెప్పాల్సిన బాధ్యత నాది. నేను గురుస్థానంలో మీ దగ్గరికి ఉన్నప్పుడు మీకు నేను సరైన మార్గమే చూపించాలి కదా. నేను చెప్పేదిగా నువ్వు మీరు కోరుకున్నారు అంటే మీకు అన్నీ లభిస్తాయి. మీరు వద్దనుకునేవన్నీ కూడా మీకు వెళ్ళిపోతాయి కూడా. ఆ సమయం వచ్చే వరకు మీరు మానసికంగా ధైర్యంగా నిలబడగలగాలి కదా. కుంగిపోయి సమస్యను ఇంకాస్త పెద్దగా చేసుకోకూడదు. మీరు కోరుకున్నవన్నీ పొందే సమయం వరకు మీరు ఎంత ధైర్యంగా ఉంటే అంత ఎక్కువగా లాభకరమైన పరిస్థితులు మీకు లభిస్తాయి. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిని కూడా వీటిలో ఒకటి. నువ్వేమాత్రం కూడా అధైర్యపడవద్దు. ఇది మానవ జీవితంలో లాభం అనేది సహజమే. వచ్చిన ఏ సమస్య కూడా నీతో కుంగిపోవడం అంటూ జరగదు. అది అతి త్వరలోనే నీ నుంచి తొలగిపోతుంది. కాబట్టి మీరు ఆలోచించే విధానాన్ని బట్టి కూడా ఆ సమస్య ఎంత తొందరగా మేల్కొంటుందో తెలుస్తుంది. సమస్య వచ్చిందని భయంతోటో బాధతోటో దాన్ని ఇంకా పెంచుకునేవారే ఎక్కువగా ఉంటారు. అటువంటిది ఎల్లప్పుడూ మీరు చేయకూడదు. మీకు లభిస్తాయి. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి కూడా వీటిలో ఒకటి. నువ్వు ఏమాత్రం కూడా అధైర్యపడవద్దు. ఇవి మానవ జీవితంలో రావడం అనేది సహజమే. వచ్చిన ఏ సమస్య కూడా నీతో ఉండిపోవడం అంటూ జరగదు. అది అతి త్వరలోనే నీ నుంచి తొలగిపోతుంది. కాకపోతే మీరు ఆలోచించే విధానాన్ని బట్టి కూడా ఆ సమస్య ఎంత తొందరగా వెళ్తుంది అనేది ఉంటుంది. సమస్య వచ్చిందని భయంతోటో బాధతోటో దాన్ని ఇంకా పెంచుకునేవారే ఎక్కువగా ఉంటారు. అటువంటిది ఎల్లప్పుడూ మీరు చేయకూడదు. ఎప్పుడు కూడా చేయాల్సిన పరిస్థితికి మీరు తెచ్చుకోకూడదు. నువ్వు నిజం ఒప్పుకునేలాగా ఉండాలి. అవును, నాకు కష్టం వచ్చింది, ఇది ఎవరికైనా రావడం అనేది సహజమే. ఇప్పుడు నాకు వచ్చింది, అది ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోతుంది అన్న నమ్మకం ఉండాలి. అది త్వరగా వెళ్ళిపోవాలి అంటే నువ్వు చేయవలసింది ధైర్యంగా నిలబడటమే. అలా కాకుండా నువ్వు ఏడుస్తూ ఇంట్లో వాతావరణం అంతా కలుషితం చేసుకుంటే నీకు వచ్చిన కష్టం అంతా కూడా నీకు వచ్చిన ఆ వ్యతిరేక ఫలితం అనేది ఇంకాస్త నిన్ను బాధిస్తుంది. ఎందుకంటే అటువంటి చెడు శక్తిని ఎక్కడైతే సామరస్యత లేదో, ఎక్కడైతే ఏడుపులు, గొడవలు, కొట్లాటలు ఉంటాయో అటువంటి చోట స్థిరపడిపోవాలని ప్రయత్నిస్తుంది. కనుక కనుక చెడు శక్తిని ఇవ్వకూడదు. ఇంట్లో పరిస్థితిని ఎలా ఉన్నా ఎప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి. అందరూ అన్యోన్యత కలిగి ఉండాలి. కొట్లాటలతో, గొడవలతో వద్దు. ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఎల్లప్పుడూ సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా మంచి మంచి శక్తిని, శుభకరమైన శక్తిని మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. కాబట్టి మీరు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కష్టంలో ఉన్నప్పుడు ఆ ప్రయత్నం చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ప్రయత్నం చేయండి, అంత మంచి జరుగుతుంది. మీకు వచ్చిన కష్టం అతి త్వరగా తొలగిపోవాలని, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటా అని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా మంచి జరిగేలాగా అన్ని రకాలుగా ప్రయత్నిస్తూనే ఉంటాడు. నిన్ను నాకు పూజలు చెయ్యి, ప్రసాదాలు పెట్టు, నన్ను అలంకరణ చెయ్యి, ధూప దీప నైవేద్యాలు సమర్పించని నేను ఎప్పుడూ అడగలేదు కదా. నేను చెప్పానా తల్లి, అదంతా నీ మానసిక ఆనందం కోసం, నీ సంతృప్తి కోసం, నీ నమ్మకం కోసం నువ్వు చేస్తున్నావంతే. అవేమీ చేయలేదని అతను చేయలేని వారిని వదిలేయను. ఇవేమీ సమర్పించకపోయినా వారికి కూడా నేను నా హక్కున చేర్చుకుంటాను. నాలో నాకు మీకు కావాల్సింది నిజాయితీ, మనసులో నా మీద భక్తి, గౌరవం అంతే తప్ప పై పై మెరుగులు నాకు అస్సలు ఇష్టం ఉండదు. మీరు చేసే పూజలు, వ్రతాలు, నోములు, ప్రసాదించే నైవేద్యాలు, పూలు, పండ్లు, అలంకరణలు ఇవేవి తృప్తి ప్రసాదాలు జాగంలో కూడిన నాకు సంతృప్తిగా ఉండవు.
నన్ను నా భర్త.
కేవలం మీరు మనసులో శుద్ధి కలిగిన మనసుతో, మంచి ఆలోచనతో, మంచి పనులతో జీవిస్తూ నా నామస్మరణ చేస్తే చాలు, నేను పులకించిపోతాను. అయినా నేను ఎవ్వరిని కూడా చెప్పేందుకు చెప్పు, నేను విధి విధాలను కొన్ని నిర్ణయించుకుంటాను. వారి దారిలోనే నేను నడుస్తాను. పరుల సొమ్ము దొంగిలిస్తూ నాకు పూజలు చేస్తారు, పరులను దూషిస్తూ నాకు నైవేద్యాలు సమర్పిస్తారు. మీ మనసులోని భావం ఒకటి అయితే మీరు కనిపించే పైకి కనిపించే తీరు ఇంకొక విధంగా ఉంటుంది. సాటి మనిషిలో దైవాన్ని చూడలేం, పైకి మాత్రం బాబా ఎంత చెప్తే అంత అని ప్రచారం చేసుకుంటారు. ఎవరైనా కనిపెట్టకపోవచ్చు, కానీ నేను మిమ్మల్ని ఎప్పటికీ కనిపెట్టేలా చెప్పు. అన్నీ నాకు తెలుసు, అన్నీ తెలుస్తాయి కూడా. నా మొర ఆలకించి నన్ను ఎప్పుడు తప్పించుకోలేరు.
నా విధి విధానాలు నాకున్నాయి, మీ విధి విధానాలు మీకుంటాయి. ఈరోజు మీకు అంతా బాగున్నవారు అనుకున్న వారు కూడా ఏదో ఒక రోజు బోధపడాల్సిందే. ఈరోజు ఉండడానికి తింటే లేని వారికి కూడా ఖచ్చితంగా మంచి జీవితం చూసేవారే. ఎవరికి ఏది కావాలో అన్ని ఏది సొంతం కాదు. మీరు నన్ను గురువుగా భావిస్తే నేను చెప్పిన విధి విధానాలతో నడుచుకోవాలి. కానీ మీకు నచ్చినట్టుగా నడుచుకోవడాలంటే మీరు నన్ను పూజించడం ఎందుకు? నన్ను అడగడం ఎందుకు? నా అనుమతి కోసం ఎదురు చూడటం ఎందుకు? నలుగురిలోనూ నిప్పు కోసం నా ఎదురుగా నిలబడి పూజలు చేసి మీరు ఏది చెప్తే అది చేస్తానని నలుగురిలో గొప్పగా చెప్పుకోవడం ఎందుకు? మీరు ఏది చేసినా నాకు కనుసైగల నుండి తప్పించుకోలేరని మాత్రం తెలుసుకోండి. మీరు నాకు కేవలం చేయవలసింది మనస్ఫూర్తిగా నా నామస్మరణ. మీరు మనసు శుద్ధిగా ఉంచుకొని ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా అది సంతోషమే. కానీ మీరు చేసేవన్నీ కూడా నా ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఉండే పనులు. అటువంటప్పుడు మీరు చేసిన పూజలు నాకు ఎంతో ఇబ్బందికరంగా మారిపోతాయి. ఇప్పటి నుంచి అయినా మీరు అనుకూలంగా మంచి స్థానంలోనే నిలబడాలని, మంచి జీవితాన్ని అనుభవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ తెలియపరుస్తూనే ఉంటాను. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టాలని ఆలోచన దోరికి మీరు వెళ్ళకూడదు. ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచనను మీకు పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకుండా ఈ బాబాపై పూర్తి విశ్వాసంతో ఎప్పుడు కూడా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు తెలుపుతున్నాను అని బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే, ఒక చక్కటి సందేశాన్ని అయితే మనకు మన ముందుకు తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఎంతో అర్థం ఉందన్నమాట. బాబాగారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరు గుర్తుకు తెచ్చుకొని బాబాగారు చెప్పినటువంటి విధి విధానాలను పాటిస్తూ బాబాగారు ఎప్పుడు మనతోనే ఉన్నారని, ఎప్పుడు కూడా మనకు మంచి చేస్తారని మీ మనస్సుకు మీరు అదుపులో ఉంచుకొని మీ మనసుకు నచ్చిన విధానంగా కాకుండా బాబాగారు చెప్పిన విధానంగా నడుచుకోవాలని, బాబాగారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు Sai baba pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.